అందరికీ నమస్తే అండి. నటులందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉన్నారేమో. మీకు ఒక ట్వీట్ వేసారండి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో ఒక ట్వీట్. turaka kishor మీ అందరికీ ఐడియా ఉన్నారు కదా, ఎవరని అడిగినా సరే turaka kishor అనగానే ఆడొక రౌడీ షీటర్ రా, పరమనీచుడు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం, అంటే వైసీపీ అధికారంలో ఉన్నంతకాలం ఎక్కడ కూడా భూమి మీద నిలబడలా. ప్రతి ఒక్కరిపైన దాడులు, నేను పెద్ద మగవాణ్ణి, ఎవరు వచ్చినా సరే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని టచ్ చేయాలంటే ముందు నన్ను దాటాలి, నేను ఎవరినన్నా కొడతాను, ఎవరిపైన దాడి చేస్తాను, ఈ రేంజ్లో ఉండే మనోడు మాట్లాడి కూడా. 2020 లోకల్ బాడీ ఎన్నికల సందర్భంగా అక్కడ నామినేషన్లు వేయనివ్వట్ల. ఆ సందర్భంగా బుద్ధా వెంకన్న గారు అలాగే బోండా ఉమా గారు అక్కడికి వెళ్తుంటే వాళ్ళపైన దాడి చేసిన వ్యక్తి turaka kishor కదా. ఆ రోజున నీ మొగుడి పైన ఆ రోజున ఈవిడ ఉద్దేశంలో తన మొగుడు ఒక గొప్ప వీరుడు మాట, దాడి చేశాడు కాబట్టి ఇవాళ వచ్చి ఈవిడ మాట్లాడుతుందండి నీతులు. అబ్బా మహానటులు, ఇంతకి పదింతలు మళ్ళీ మేము జీవిస్తాం అని చెప్పేసి అని మాట్లాడుతుంది. ఒకసారి ఈవిడేమని మాట్లాడుతుంది, వీళ్ళు ఏమని పోస్ట్ చేశారో ఒకసారి చదివినిపిస్తా చూడండి. ఇంత దరిద్రమైన పాలన దేశంలో ఎక్కడైనా ఉందా చంద్రబాబు నాయుడు? 12 అక్రమ కేసుల్లో 7 నెలల జైల్లో ఉండి బెయిల్పై విడుదలైన నిమిషాల్లోనే మాచర్ల మాజీ మున్సిపల్ చైర్మన్ turaka kishorని పోలీసులు మరో కేసులో అరెస్టు చేశారు. కనీసం కుటుంబ సభ్యులతో మాట్లాడే అవకాశం ఇవ్వకుండా తరలింపు. ఇంత కక్ష సాధింపు రాజకీయాలు చెయ్యాలా రాజకీయాలా చంద్రబాబు అని చెప్పేసి అని ఈ మహానటి ఏమని మాట్లాడుతుందో ఒకసారి వినిపిస్తా వినండి. బా మనుషులు చంపేస్తారని మాట్లాడుతున్నారా? ఇటు ఇంతకు 10 రెట్లు మళ్ళీ మీరు ఇస్తారా? ఇప్పుడు ఆల్రెడీ తీసుకునేది అంతకు పదింతలే మనం తీసుకునేది. మనం గతంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మన వెనకాతలు ఉన్నాడనో, జగన్మోహన్ రెడ్డి మన వెనకాతలు ఉన్నాడని చెప్పేసి అని పేలిపోయి రాలిపోతే వాళ్ళ పరిస్థితులు ఎలాగో ఉంటాయి. మానసికంగా చచ్చిపోతున్నాం. మీ ఆయన డైరెక్ట్గా చంపేబోయాడు వ్యక్తుల్ని, చెయ్యని అరాచకం లేదు. మహిళ వైపు మీ గురించి మాట్లాడకూడదు అనుకున్నా, కానీ మీరు మరీ ఓవరాక్షన్ చేస్తున్నారు. ఆ రోజు మనం మొగుళ్ళకి చెప్పుకోవడం చేతకాలేదు మనకి. ఆ రోజు గొప్ప వీరుడు, మామూలు వీరుడు కాదు. ఇంకా మా ఆయన బయటకు వెళ్తే పెద్ద పోటుగాడు పీకొచ్చేస్తాడు, ఎవరన్నా సరే ఎవరన్నా కొట్టొచ్చేస్తాడని బిల్డప్లు మనకు ఆ రోజున. ఆ రోజున మన మొగుడిని ఇంట్లో అదుపులో పెట్టుకుని ఉంటే ఇవాళ రోడ్డు ఎక్కి ఏడాల్సిన పరిస్థితి వచ్చేది కాదు కదా. నిలబడ్డారా భూమి మీద నిలబడ్డారా ఎవరైనా కానీ? ఆ రోజు తెలియదమ్మా, చిన్నపిల్లలు ఉన్నారు మనకి, అనవసరంగా మీరు దాడులు చేయమాకండి, అధికారం శాశ్వతం కాదు. రేపొద్దున ప్రభుత్వాలు మారితే నీ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించని చెప్పేసి ఇంట్లో ఏ రోజు చెప్పలేదా మీ ఆయనకి?
ఆ రోజు మనం మర్చిపోయాం అన్నీ కూడా. ఇలాంటి రోజు వచ్చుద్దని చెప్పేసి మనం ఊహించలేదు. ఇవాళ వచ్చి ఏడ్చేత్తే అయిపోద్దా? పైగా ఎంతకి పదింతలా, ఇప్పుడు తీసుకుంది మనం పదింతలే. ఆ రోజు మనం రెచ్చిపోయాం కాబట్టి ఇవాళ మనం అనుభవిస్తున్నాం మనం. ఏమ్మా ఎవరన్నా చెప్పారు ఆ రోజు ఖండించారా మీరు? మీరు కానీ లేదంటే జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులు కానీ ఆ రోజున మోసేరమాట, అయ్య బాబు బ్రహ్మాండంగా దాడి చేసేవు, చంపేపోయావు, పైగా దాన్ని సాక్షులు వేసుకున్నారు, అఫీషియల్ పేజీలు వేసుకున్నారు, అట్లని తరిమి కొట్టేశారు, కుక్కను కొట్టినట్టు కొట్టేశారని చెప్పేసి మళ్ళీ మనం ఆ ఫేస్బుక్లోని యూట్యూబ్లోని ట్రెండింగ్ చేసుకున్నాం మనం. ఇంకా మీ ఆయన అంత వీరుడు సూర్యుడు ఇంకెవడో లేడని చెప్పేసి మోసేశారు ఆ రోజున. మనోడు పొంగిపోయాడు. పొంగిపోయి ఒక వీడియో కూడా రిలీజ్ చేశాడు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని టచ్ చేయాలంటే ముందు నన్ను దాటాలని చెప్పేసి అని. అవి అదే జరిగింది. ఇప్పుడు తప్పదు, చేసిన పాపాలు అనుభవించాల్సిందే. ఏదైనా చెప్పుకోవాలంటే శుభ్రంగా మీ ఆయన చెప్పేది ఉండే, ఆ రోజు చెప్పేది ఉండే. ఈ రోజు మనం నటించేస్తే ఏమవుతుందండి? ఇక్కడికి వచ్చి నటించేది ఏంటండి? మీరు ఇక్కడికి వచ్చి ఏడ్చేస్తారా అంటే మీ ఆయన ఎవరన్నా చంపేసి వెళ్ళి వాళ్ళ కుటుంబాలు ఉండవా? వాళ్ళకి కుటుంబాలు ఉంటాయిగా, వాళ్ళకి వాళ్ళ ఇంట్లో కూడా పిల్లలు ఉంటారుగా, వాళ్ళు మనుషులేగా, వాళ్ళు కూడా మీలాంటి మహిళలేగా, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా. ఆహా, అట్టా ఏం ఉండదు. ఇంకా మనం మాత్రమే మనుషులు, మనకే పిల్లలు ఉంటారు, మనకే బాధలు ఉంటాయి, మిగిలిన వాళ్ళు ఎవరికి కూడా ఉండవు. మీ ఆయనలు ఎవరినైనా కొట్టొచ్చేయచ్చు, ఎవరినైనా చంపొచ్చేయచ్చు, కేసులు పెట్టకూడదు. ఒంట్లో ఏం కాదులే, మనిషి ఏం చచ్చిపోడు, దుక్కలా బాగానే ఉన్నాడు, ఇంకా కలర్ వచ్చాడు కదా. ఒంట్లో ఉన్నంత కొవ్వు అంతా తగ్గిన దాకా అలా తిప్పుతానే ఉండాలి, తిప్పాలి. తిప్పితే మళ్ళీ రేపన్న రోజున అలాంటి దాడులు చేయాలంటే భయపడతాడు. ఇవాళ మందని చెప్పేసి ఎగురుతున్నారు, రేపు పొద్దున మన పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు అని చెప్పేసి అని కాస్త తగ్గుతారు. అలా తగ్గిన వ్యక్తులు చాలామంది ఉన్నారు గతంలో. ఇవాళ మీ మొగుడు కూడా తగ్గుతాడమ్మా, మీ మంచికే. మళ్ళీ జన్మలో ఎవరిపైనైనా దాడి చెయ్యాలంటే ఈ పరిస్థితి మళ్ళీ గుర్తుకు రావాలి. అలా రావాలంటే ఖచ్చితంగా తోమాల్సిందే. ఉంటాడు, ఏమి కాదులే, వస్తాడు, బయటకు వస్తాడు, ఎప్పటికైనా మళ్ళీ బెయిల్ వస్తుంది, మళ్ళీ బయటకు వస్తాడు. అంతలోపు ఏం అయిపోయేది ఏం ఉండదు. మీ మంచి గురించే, అది బాగా గుర్తుపెట్టుకోండి. అనవసరమైన వార్నింగ్ మీరు వచ్చి ఇక్కడ ఇవ్వద్దు, అర్థమైందా? మీరు రెచ్చగొట్టినట్టు ఉంటుంది. మళ్ళీ రేపు అన్న రోజు మళ్ళీ బెయిల్ వచ్చినా మళ్ళీ లోపలికి వేసేస్తాను మళ్ళీ. మీరు ఇలా మాట్లాడుతాను, మిమ్మల్ని అట్లా బయటకు వదలకూడదు. మీలో ఏమాత్రం కూడా పశ్చాత్తాపం లేదు, మీలో అసలు మార్పు లేదు. ఈడీ ఇలాగా ఉన్నాడు, వీళ్ళ కుటుంబ సభ్యులు ఇలాగే ఉన్నారు, ఇలాంటి వ్యక్తులు బయట తిరగడానికి కూడా అనర్హులు అని చెప్పేసి ఉద్దేశంతో మళ్ళీ ఇంకో కేసు పెట్టి లోపలేసారనుకో, మనం ఎవరితోనూ చెప్పుకోలేము కూడా ఆ రోజున. దయచేసి మీరు మహిళలు, మీకు బాధ ఉంటుంది, మేము కాదనట్లేదు.
మిమ్మల్ని ట్రోల్ చేయాలన్నా మిమ్మల్ని విమర్శించాలన్న ఉద్దేశం మాది కాదు. కాకపోతే ఏంటంటే ఇంతలాగా ఇక్కడ బాధపడే బదులు ఆ రోజు మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ ఇంట్లో చెప్పుకుంటే అయిపోయేది. ఆ రోజునే turaka kishorకి చెప్పుకుంటే ఇక్కడ వరకు వచ్చి ఉండేది కాదేమో. ఒకసారి మీరు కూడా ఆలోచించుకోండి బాగా. మేము అన్నామని కాదు, మనం కూడా బాగా ఆలోచించుకోవాలి. ఇవాళ సానుభూతి కోసం నిన్ను నీ కూతుర్ని అడ్డం పెట్టుకొని ఆ సాక్షి కూడా వచ్చి మీ దగ్గర మైకట్టగానే మీరు బాధపడుతున్నారు, బాగానే ఉంది, దాన్ని కూడా వాళ్ళు సానుభూతికి వాడుకుంటున్నారు. ఇప్పుడు కొమ్మినేని శ్రీనివాస్ అరెస్ట్ అయ్యాడండి ఒక కేసులో, సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు, ఎలాగైనా బయటికి తీసుకురావాలని చెప్పేసి. 2-3 రోజుల్లో బెయిల్ వచ్చేసింది, బయటకు వచ్చేసాడు. మరి మీ ఆయన విషయంలో పార్టీ ఎందుకు తీసుకోలేదు? అండ్ సుప్రీంకోర్టుకి ఎందుకు వెళ్ళలేదండి? మీ ఆయన విషయంలో ఎందుకు వెళ్ళలేదు? మీ పార్టీ ఎందుకు వెళ్ళలేదు? మీ ఆయన విషయంలో కావచ్చు, ఇంకా కొంతమంది ఉన్నారు వాళ్ళ విషయంలో కావచ్చు, కొమ్మినేని శ్రీనివాస్ని ఎలా అయితే బయటికి తీసుకొచ్చారో ఆ విధంగా ఎందుకు సుప్రీంకోర్టు వరకు వెళ్ళలేదు? అర్థమవుతుందా మీకు? మీరు ఎలా పోయినా సరే మీ నాయకుడికి అనవసరం. కావాలంటే రాజకీయంగా మీరు ఏదైనా ఇంకో 2-3 ముక్కలు మాట్లాడితే సానుభూతి కోసం బ్యాక్గ్రౌండ్లో ఏదైనా మంచి ఫీల్ ఉండే మ్యూజిక్ ఏదైనా పెట్టి దాన్ని వాడుకోమంటే వాడుకుంటారు, కానీ మిమ్మల్ని బయటికి తీసుకొచ్చే ప్రయత్నాన్ని మాత్రం వాళ్ళు చేయరు. మీరు ఇప్పటికైనా తెలుసుకోవాలి. మీరు అనవసరంగా ప్రభుత్వం కక్ష సాధింపు ఇలాంటి డైలాగులు వాడమాకండి. మీ ఆయన అంతకంటే ఎక్కువ చేశాడు ఆ రోజుల్లో. రాష్ట్ర ప్రజలు మొత్తం చూశారు, వీడు మనిషి కాదురా బాబు అనుకున్నారు ఆ రోజున. ఆ రోజు ఆ వీడియోలు ఎప్పటికీ కూడా ఇంకా తిరుగుతూనే ఉన్నారు సోషల్ మీడియాలో. ఒకసారి చూడండి, మీ ఆయన చేసిన అరాచకాలు మీకు గుర్తొస్తాయి. నేను మళ్ళీ చెప్తున్నా, ఇప్పటికైనా సరే మన ఇంట్లో బంగారం మంచిదైతే ఎవడి పని అయితే మాట అనడు. మనమేమో రోడ్ల మీద పడిపోయి అందరిని భయభ్రాంతులకు గురి చేస్తాం, దాడులు చేస్తాం, చంపేస్తాం, మమ్మల్ని ఎవడు ఏమీ చేయలేడు, అధికారం మాదే కదా అని ఆ రోజుల్లో విర్రవీగకపోతే ఇవాళ పరిస్థితి ఎలాగే ఉంటుంది. ఇంకొకటి మా రిక్వెస్ట్ ఏంటంటే మీకు, వాళ్ళు మాట్లాడమన్నారు కదా అని చెప్పేసి అని అనవసరంగా మీరు రోడ్డు ఎక్కొద్దు. ఈ రోజుల్లో పరిస్థితులు బాగాలేదు. కొంతమంది నీచులు నికృష్టులు అన్ని పార్టీల్లోనే ఉన్నారు. ఇంకా మిమ్మల్ని ఘోరాది ఘోరంగా ట్రోల్ చేస్తారు, అది మాకు ఇష్టం లేదు. మా రిక్వెస్ట్ ఏంటంటే మీరు పెద్దగా మీడియాతో కానీ ఇంకొకరితో కానీ ఇంకొకరితో కానీ ఇలాంటి వీడియోలు ఎక్కడ మాట్లాడమాకండి. మేము మళ్ళీ పదింతలు ఇచ్చేస్తాం, ఎరగదీసేస్తాం, ఇలాంటి డైలాగులు దయచేసి కొట్టమాకండి. ఆ వచ్చే బెయిల్ వచ్చినా సరే మళ్ళీ ఏదో కేసు పెట్టి లోపల ఎదురు గుర్తుపెట్టుకుంది.